డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Last classes లో మనం Tally Prime five point zero and Tally Prime five like four point zero సంబంధించిన ఫీచర్స్ ఏంటో మనం క్లియర్గా డిస్కస్ చేసాం. టుడే క్లాస్లో మనకి ఈవే బిల్ అంటే ఏంటి, ఈవే బిల్ వల్ల యూజెస్ ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, ఈ ఇన్వాయిసెస్ వల్ల ప్రజెంట్ యూజెస్ ఏంటి అనేది టుడే క్లాస్లో మనము థియరీ రూపంలో క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, డన్. ఇవన్నీ కూడా మీరు రియల్ టైంలోనే చేయగలగాలి. నార్మల్గా మనము ప్రాక్టికల్గా చూపించలేము. ఎన్ని రియల్ టైం అకౌంట్స్లోనే మీరు చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. యా, సో ఫస్ట్ వన్ చూడండి, ఈవే బిల్ అంటే ఏంటి? దీన్ని మనం ఎలక్ట్రానిక్ వే బిల్ అంటారు. సార్ ఎందుకు సార్ ఈవే బిల్ తీయాలి అంటే, ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్లోకి స్టాక్ ఆర్ గూడ్స్ వెళ్తున్నాయి అంటే ఆ సరుకు అనేది లీగల్ సరుకా ఇల్లీగల్ సరుకా, అసలు ఏంటి, ఆ ట్రక్లో కానీ ఆ వెహికల్లో కానీ ఆ రైల్లో కానీ ఆ లారీలో కానీ ఏం స్టాక్ వెళ్తుంది అనేది important. So evidence of the movement of goods అంటారు. అంటే ఒక సప్లయర్ నుంచి ఒక కస్టమర్కి స్టాక్ ఆర్ గూడ్స్ వెళ్తున్నప్పుడు ఒక ప్రూఫ్ లాంటిది, ఎవిడెన్స్ లాంటిది, ఫలానా వ్యక్తి దగ్గర ఫలానా వ్యక్తి సమ్ వస్తువులను పర్చేజ్ చేశాడు, అందుకు గాను ఎవిడెన్స్ అనేది చూపించడం. రోడ్డు మీద అప్పుడప్పుడు పోలీసులు ఆపుతూ ఉంటారు, వెహికల్స్ చెక్ చేస్తూ ఉంటారు, అలా అనమాట. Evidence of the movement of goods, unique reference number for a consignment. దానికి ఒక యూనిక్ రెఫరెన్స్ నెంబర్ జనరేట్ అవుతుంది. Fifty thousand above sales invoice దాటిందంటే e-way bill తీయాలి, అది విత్ ఇన్ the state అయినా అదర్ స్టేట్ అయినా. సో దీన్నే మనం ఈవే బిల్ అంటారు.
ఓకే, సో ఈ ఈవే బిల్ అనేది ఏంటంటే మెయిన్ గా ఇక్కడ చూడండి, ఏ ఏ రాష్ట్రాల్లో ఎంత లిమిటేషన్స్ ఇచ్చారు. బీహార్లో మీరు చూసుకుంటే టూ ల్యాక్స్ are above పైన ఉంటేనే ఈవే బిల్ తీయమని అక్కడ ఉన్న ప్రభుత్వం వాళ్ళు పెట్టుకున్న ఇన్స్ట్రక్షన్స్. ఢిల్లీ, తమిళనాడు, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వన్ ల్యాక్ ఆర్ మోర్ ఉంటే మాత్రం ఈవే బిల్ అనేది వాళ్ళు తీస్తారు, లేదంటే తీయరు. తర్వాత మిజోరం టెన్ థౌజండ్ అబోవ్ ఉంటేనే వాళ్ళు ఈవే బిల్ తీస్తారు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ వాళ్ళు not required for the intra district movement of goods, వాళ్ళకు ఈవే బిల్ అనేది లేదు. చూడండి, బీహార్లో అయితే two lakhs or more, Delhi, Tamil Nadu, Maharashtra and West Bengal, మిజోరంలో అయితే ten thousand or more, one lakh or more, మిజోరంలో అయితే ten thousand or more, Madhya Pradesh, Chhattisgarh not required. Limitations మా e-way bill. Okay, e-way bill ఎలా ఉంటుందంటే ఇలా చూడండి, పార్ట్ ఏ, పార్ట్ బి అని టూ ఆప్షన్స్ మనకు ఉంటాయి. Part A and part B అనేసి మనకి టూ ఆప్షన్స్ అనేది ఉంటాయి. పార్ట్ ఏలో ఏం ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాలి, పార్ట్ బిలో ఏం ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాలి. సో పార్ట్ ఏలో వచ్చేసి G S T I N of recipient, receiver G S T number, if unregistered then remark U R D. ఎవరికైతే మన బిజినెస్ సేల్ చేస్తుందో అతని యొక్క రిసిపియంట్ నెంబర్, జిఎస్టి నెంబర్ అనేది ఉండాలి. Pin code, place of delivery. Okay, pin code of place of delivery with approximate distance, A place నుంచి ఏ ప్లేస్ ని మనం పంపిస్తున్నాం. Invoice or challan number and date, suppliers invoice or challan number or date. తర్వాత value of goods, value as per invoice or challan number, value as per invoice or challan number. So తర్వాత హెచ్ఎస్ఎన్ కోడ్, తర్వాత H S N code. Turn over up to five crores ఉంటే two digits, turn over above five crores ఉంటే ఫోర్ డిజిట్స్ అనేది ఇంపార్టెంట్. ఓకే, తర్వాత transport document number, goods recipient number or railway recipient number or railway airway bill number or bill of landing. So vehicles A vehicle లో పంపిస్తున్నావు, ట్రక్ లో పంపిస్తున్నావా, రైల్లో పంపిస్తున్నావా, ఎయిర్వే ద్వారా పంపిస్తున్నావా అనేది ఇంపార్టెంట్. తర్వాత రీజన్స్ ఫర్ ట్రాన్స్పోర్టేషన్, సో ఏ రీజన్ తో వాళ్ళకు స్టాక్ అనేది పంపిస్తున్నారు, business purpose. So part A form E W B dash zero one అంటాం. పార్ట్ ఏలో రిసిపియంట్ యొక్క డీటెయిల్స్ ఉంటాయి. పార్ట్ బిలో ఎవరి డీటెయిల్స్ ఉంటాయి మనకి, part B form E W B dash zero one, details to be mentioned, mode of transport, whether transportation is by road, air, rail or ship.
distance in kilometers, travel distance in kilometers, vehicle number, vehicle number of the regular over dimensional cargo, transporter I D, unique identification number given to the transporter or dealer. ఓకేనా? పార్ట్ బిలో ఏంటంటే మీ కస్టమర్ అంటే సప్లయర్ యొక్క స్టాక్ ని మధ్యలో మీడియేటర్ గా ఒక ట్రాన్స్పోర్టర్ ఉంటాడు. త్రూ అతని ద్వారా ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్ కి స్టాక్ అనేది ట్రాన్స్పోర్ట్ అవ్వడం జరుగుతుంది. Who must generate e-way bill? ఎవరు జనరేట్ చేయాలి e-way bill? Consignor, consignee, consignment. ఈ మూడింటికి డిఫరెన్స్ ఏంటి మా? ఈ మూడింటికి డిఫరెన్స్ ఏంటి? కన్సైనర్, కన్సైనీ, కన్సైన్మెంట్, ఈ మూడింటికి డిఫరెన్స్ ఏంటి చెప్పండి. కన్సైనర్ అంటే ఎవరు? కన్సైనీ అంటే ఏంటి? కన్సైన్మెంట్ అంటే ఏంటి చెప్పండి.
Registered person sir? G S T registered person.
అసలు కన్సైనర్ అంటే ఎవరు?
Consumers, no sir.
So consignor అంటే supplier.
No idea sir.
Supplier అంటే ఎవరైతే సరుకు ఇస్తున్నారో అతన్ని కన్సైనర్ అంటారు. కన్సైనీ అంటే రిసీవర్. ఎవరైతే స్టాక్ ఆర్ గూడ్స్ రిసీవ్ చేసుకుంటున్నారో అతన్ని కన్సైనీ అంటారు. సో వీళ్ళిద్దరిలో ఎవరైనా జిఎస్ లైక్ e-way bill అనేది తీయొచ్చు. ఓకే, వీళ్ళిద్దరు కాకపోయినా వెన్ మనకి ట్రాన్స్పోర్టర్ అయినా తీయొచ్చు. When the consignment is caused by a registered person as a consignor, when the consignment is caused by a registered person as the consignee, where goods are supplied by an unregistered person as the consignor to a registered recipient, when goods are transported by a registered person either acting as a consignee or a consignor in his own vehicle, hired vehicle, railways, by air, the supplier of recipient of the goods should generate the e-way. వాళ్ళిద్దరు కాకపోయినా ట్రాన్స్పోర్టర్ అయినా తీయచ్చు. Consignor registered supplier, consignee registered recipient, registered transporter acting as a consignor consignee. Validity of e-way bill. The validity the validity of the e-way bill is fixed one day for every two hundred kilometers as part thereof. The validity can be extended online before the expiry.
The e-way bill with a consignment should have the latest vehicle number which is carrying the consignment. The contents of part A of the form E W B dash zero one can't be edited or modified once generated. The contents of part B can be updated with the vehicle details R R airway bill. Okay, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక ఈవే బిల్ కి ఒక రోజుకి మినిమం టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అనేది ఉంటుంది. టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అనేది ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్లకి స్టాక్ ఆర్ గుడ్స్ ని ఒక వెహికల్ అనేది తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ దాన్ని ఎక్స్టెండ్ చేయాలి అనుకుంటే త్రూ ఆన్లైన్ పోర్టల్లోకి వెళ్ళి దాన్ని ఎక్స్టెండ్ చేయాలి. సో తర్వాత పార్ట్ ఏ డీటెయిల్స్ ని మనం మాడిఫై చేయలేం, జనరేట్ చేయలేం. కానీ పార్ట్ బి డీటెయిల్స్ ని మనం మార్చొచ్చు. ఎందుకంటే వెహికల్ చెడిపోయినప్పుడు ఆ ట్రాన్స్పోర్టర్ యొక్క వెహికల్ బదులు వేరే వెహికల్ ని తీసుకొచ్చి ఆ స్టాక్ ని వాటిలోకి స్టోర్ చేసుకొని తీసుకొని వెళ్తారు. అలాంటప్పుడు కస్టమర్ అయితే ఒకటే కదా, కస్టమర్ సేమ్ ఉంటాడు, కానీ ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ మాత్రమే మనం మార్చగలుగుతాం. మీరు ఇంటర్వ్యూలో అడిగినప్పుడు కూడా చెప్పాలి, పార్ట్ ఏ డీటెయిల్స్ ని మనం మార్చలేము, పార్ట్ బి డీటెయిల్స్ ని మనం మార్చొచ్చు అని చెప్పాలి. So fixed one day hundred kilometres. ఒకవేళ మీరు ఎక్స్టెండ్ చేసుకోవాలనుకుంటే వన్ డే హండ్రెడ్ కిలోమీటర్స్ మీరు త్రూ ఆన్లైన్ ద్వారా వెళ్ళి ఎక్స్టెండ్ చేసుకోవాల్సి వస్తుంది. So part A can't be edited or modified once generated. Part B allowed to update vehicle details or airway bill. So మనకి సర్వర్లో ఏ విధంగా ఈవే బిల్ జనరేట్ అవుతుందో చూడండి. Dakshin the Dakshin Electronics Private Limited supplier, Murugan Traders like sundry debtors అంటే కస్టమర్, ఆలీ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ అనేవాళ్ళు మధ్యలో మనకి లైక్ ఎవరవుతారు, ట్రాన్స్పోర్టర్ అవుతారు. Goods are hand over handed over to the transporter. Okay, ఇప్పుడు దక్షిణ్ ఎలక్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎవరైతే ఉన్నారో అతని ట్రాన్స్పోర్టర్ కి మనకి లైక్ గూడ్స్ are ఇస్తారనమాట. Invoice details uploaded in form E W B dash zero one part A by the seller. ఎవరైతే దక్షిణ ఎలక్ట్రానిక్స్ ఉన్నాడో అతను ట్రాన్స్పోర్టర్ కి స్టాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికి ఇవ్వడానికి, సెల్లర్కి ఇవ్వడానికి. So part A details customer details fill చేస్తారు. Invoice details uploaded in form E W B dash zero one part B by the transporter. Part A details వచ్చేసి మనకి సెల్లర్ సెల్లర్ ఫిల్ చేస్తే part B details transporter fill చేస్తాడు. The e-way bill number generated send the seller, transporter and customer ముగ్గురు వెళ్తుంది. The e-way bill details send to the customer for acceptance, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. సో తర్వాత goods are delivered to the customer. ఈ విధంగా మీకు ఈవే బిల్ అనేది ప్రాసెస్ అనేది పోర్టల్లో ఇలా జరుగుతుంది. దీన్నే ఈవే బిల్ డీటెయిల్స్ అంటారు. దీంట్లో మీకు ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అడగడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. పర్ డే ఎక్స్ట్రాగా మనము ఎంతవరకు క్రియేషన్ చేయొచ్చు అంటే హండ్రెడ్ కిలోమీటర్స్. దీన్ని ఈవే బిల్ అంటారు.
ఓకే, నెక్స్ట్ ఈ ఇన్వాయిస్ అంటే ఏంటో. సో ఈవే బిల్ కి ఈ ఇన్వాయిస్ కి డిఫరెన్స్. ఈవే బిల్ ఇప్పుడు మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఇన్వాయిస్ అంటే చూద్దాం. అసలు ఈ ఇన్వాయిస్ లోకి వెళ్లే ముందు ఇన్వాయిస్ కి బిల్ కి డిఫరెన్స్ కూడా తెలియాలి. అసలు ఇన్వాయిస్ అంటే ఏంటో కూడా మనకు తెలియాలి. సో ఇన్వాయిస్ అనేది ఎవరు ఎవరికి ఇస్తారు? An invoice is a document issued by a to seller to a buyer listing the goods or services supplied and stating the sum of money. Invoice are issued before the payment is made. A paper recipient from a store or an online record from an e-tailer. So ఇది నార్మల్ ఇన్వాయిస్. సో ఇన్వాయిస్ లో మనకి date, invoice number, items, quantity, price, total, total value, దాని మీద ట్యాక్సెస్ ఇవంతా కూడా ఉండాలి. ఇవంతా కూడా కంపల్సరీగా ఉండాలి. What is ఈ ఇన్వాయిస్, what is invoice అంటాం. ఓకే, తర్వాత అసలు బిల్స్ కి ఇన్వాయిస్ కి డిఫరెన్స్ ఏంటి? What are what are the differences? Bills కి ఇన్వాయిసెస్ కి మనం డిఫరెన్స్ అనేది చూద్దాం. ఇక్కడ బిల్ అంటే ఏంటి? ఇప్పుడు మీరు రెస్టారెంట్కి వెళ్తారు, థియేటర్కి వెళ్తారు, హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ చిన్న బిల్లు ఇస్తారు. దాంట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉండదు. దాంట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. ఓకే, సో దాన్ని బిల్స్ అంటారు. కంటెంట్స్. కానీ ఇన్వాయిస్ లో ఏముంటుంది? Contains customer information, makes use of a specific templates and adds elaborate details. వాటిలో డీటెయిల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. డీటెయిల్స్ are limited bills లో. తర్వాత unique number. Giving a unique number to the bill is not significant as they don't have value for legal purposes. ఆ యొక్క బిల్లులో యూనిక్ నెంబర్ నెంబర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇన్వాయిస్ లో మాత్రం కంపల్సరీగా నెంబర్ ఉంటుంది. Invoices are assigned unique numbers and they serve as a legal document for accounting disputes. కంపల్సరీగా యూనిక్ నెంబర్ అనేది ఉంటుంది. తర్వాత transaction type, cash transactions that are instantly done. Bills లో క్యాష్ ట్రాన్సాక్షన్ జరుగుతాయి. Invoice makes use of credit transactions and the payment has to be done before the due date. ఇక్కడ క్రెడిట్ ట్రాన్సాక్షన్లు జరుగుతాయి ఇన్వాయిస్ లో. పర్పస్ ఇక్కడ జస్ట్ ప్రూఫ్ బిల్స్ లో, కానీ ఇన్వాయిస్ లో లీగల్ డాక్యుమెంట్ ఫర్ అకౌంట్స్. ఇది బిల్స్ కి ఇన్వాయిస్ కి డిఫరెన్స్.
సో మోస్ట్ కీ రోల్ మన పాయింట్స్ చూస్తే G S T portal, I R P, I R N. Key points to understand before knowledge knowing e invoice. G S T portal అనేది ప్రతి ఒక్కరికి చాలా important. G S T portal is a platform for tax payers to perform various tax based on activities. G S T N is the backbone of the G S T portal, which act as a medium of interaction between the taxpayers and the government. ఎందుకంటే ఒక పర్సన్ తను చేసే బిజినెస్ ఏదైతే ఉంటుందో పర్చేజ్ ఆర్ సేల్స్ అనేది చాలా important. I R P, known as the invoice registration portal, is instrumental in validating the invoices used in the G S T ecosystem. The I R P generates unique invoice reference number. Okay, ఐఆర్పిలో IRN number generate అవుతుంది. ఆ నెంబర్ అనేది ఎవరికి అర్థం అవ్వదు. ఆల్ఫాబెట్స్ ఉంటాయి, నెంబర్స్ కూడా ఉంటాయి. ఐఆర్పిలో మనకి ఐఆర్ఎన్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. మనకి జిఎస్టి పోర్టల్ ఇలా ఉంటుంది. జిఎస్టిలో కొన్ని తెలుసుకోవాల్సిన information. What is e invoice? Why e invoice is introduced? When will e invoicing be introduced? What are the mandatory fields of an e invoice? What does the e invoice look like? What is the workflow of e-invoice? Benefits of e-invoicing, types of invoices. E-invoice stands for electronic invoicing అంటాం. It is a system in which all B two B invoices, business to business invoices, are electronically uploaded and authenticated by the designed portal. I R P portal అనేది డిజైన్ చేసి ఉంటారు. వాటిలో బి టు బి ఇన్వాయిసెస్ ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. After successful authentication, a unique invoice reference number like I R N number is generated for each invoice by I R P. I R P ద్వారా, ఐఆర్పి పోర్టల్ ద్వారా ఐఆర్ఎన్ నెంబర్ జనరేట్ అవుతుంది. Along with I R N, each invoice is digitally signed and added with Q R code. ఆ యొక్క ఈ ఇన్వాయిస్ లో మనకి క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. This process is collectively called as e-invoicing under G S T. It is a digital document between by a buyer and a seller and is validated by the government government's tax office. E-invoicing applies to G S T registered persons whose aggregate turnover is more than five hundred crores, five crores. Banks and financial institutions, goods transport agencies are exempted from this process.
Accounting software A, invoices of A, software accounting B. మీకు మార్కెట్లో చాలా ఫార్మాట్లు ఉంటాయి, ఆ ఫార్మాట్లోనే మన డేటా అనేది అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు వ్యాపారంలో డేటా మెయింటైన్ చేస్తారు, టాలీలో డేటా మెయింటైన్ చేస్తారు, ఇలా రకరకాల వాటిలో డేటా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలా కుదరదు, వారు ఇచ్చిన ఫార్మాట్లో అప్లోడ్ చేస్తేనే డేటా అనేది అప్లోడ్ అవుతుంది, లేకపోతే అప్లోడ్ అవ్వదు. When will e invoicing be introduced? First మనకి ఈ ఇన్వాయిస్ ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారంటే ఫస్ట్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ. అప్పుడు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అబోవ్ ఉంటే వాళ్ళు ఈ ఇన్వాయిస్కి ఎలిజిబిలిటీ. తర్వాత హండ్రెడ్ క్రోర్స్ చేశారు first January twenty twenty one. తర్వాత ఫిఫ్టీ క్రోర్స్ చేశారు first April twenty twenty one. తర్వాత ట్వంటీ క్రోర్స్ చేశారు first April twenty twenty two. తర్వాత టెన్ క్రోర్స్ చేశారు first October twenty twenty two. తర్వాత ఫైవ్ క్రోర్స్ చేశారు first August twenty twenty three. అంటే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ నుంచి ఫైవ్ క్రోర్స్ వరకు రావడం జరిగింది. Okay, mandatory fields of an invoice. ఈ ఇన్వాయిస్ లో మనకి ఏమేమి ఉండాలి? Document type code, supplier legal name, supplier G S T number, supplier address, supplier place, supplier state code, supplier pin code, document number. ఇవన్నీ మ్యాండేటరీగా ఈ ఇన్వాయిస్ లో ఉండాలి. అదేవిధంగా proceeding invoice reference and date కూడా ఉండాలి. Document date, recipient legal name, recipient's G S T number, recipient's address, recipient state code, pin code, recipient place, ఇవి కూడా ఉండాలి. తర్వాత invoice reference number, shipping to G S T number, shipping to state pin code and state code, dispatch from name, address, place and pin code, ఈ service, supply type code, item description, item price, assessable value, G S T rate, I G S T value, C G S T value, S G S T value separately, total invoice value, ఇవన్నీ కూడా ఉండాలి. ఇలా ఉంటుంది ఇన్వాయిస్. చూడండి, ఐఆర్ఎన్ నెంబరు నెంబర్స్లో ఉంటుంది, ఆల్ఫాబెట్స్లో ఉంటుంది, న్యూమరికల్లో ఉంటుంది, ఎవరికి అర్థం కాదు. తర్వాత Q R code, description item, H S N code, tax, rate, total, details of consignee, customer details, ఇవన్నీ కూడా ఉండాలి. దాని యొక్క పోర్టల్ ఇలా ఉంటుంది. Work flow of an an invoice ఇలా ఉంటుంది.
బెనిఫిట్స్ ఏమున్నాయి? Benefits of invoice: elimination of fake invoices. Fake invoice చేయడానికి ఛాన్సెస్ అనేది ఉండదు. తర్వాత substantial reduction in input credit verification issues, one time reporting B to B invoices data, e-way bill can be generated using e invoice data, real time tracking of e invoices prepared by the supplier. ఈ బెనిఫిట్స్ అన్ని కూడా జనరేట్ అవుతాయి. ఈవే బిల్ ద్వారా ఈ ఇన్వాయిస్ కూడా జనరేట్ అవుతుంది. One time reporting, business to business డేటాని మెయింటైన్ చేస్తుంది, ఇన్వాయిసెస్ ని ట్రాక్ చేస్తుంది. Types of e invoices: invoice zero one, zero two credit note, refund, zero four debit note. ఇవి వీటన్నిటి మీద ఈ ఇన్వాయిస్ జనరేట్ అవుతుంది. ఇది మా ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, ఈవే బిల్ అంటే ఏంటి అనేది ఈరోజు క్లాస్లో మనం తెలుసుకుందాం. ఇంకా మీరు Tally Prime సిక్స్ పాయింట్ జీరోలో వచ్చిన ఆప్షన్స్ చూస్తే Tally Prime icon five point one ఇలా ఉంది, సిక్స్ పాయింట్ జీరో ఐకాన్ ఇలా వచ్చింది. సో తర్వాత Tally Prime Tally Prime gold or silver అని ఇక్కడ ఒరిజినల్ ఇక్కడ చూపిస్తుంది లెఫ్ట్ సైడ్ లో. టాలీ క్యాపిటల్ ఒకటి యాడ్ అయింది. సో తర్వాత స్ప్లిట్ చేసేటప్పుడు from split date, before split date into two companies ఈ ఫీచర్స్ యాడ్ చేశాడు. తర్వాత ఈ స్టేట్మెంట్, బ్యాంక్ స్టేట్మెంట్ అప్లోడ్ చేసుకోవడానికి ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. తర్వాత జిఎస్టీ డీటెయిల్స్ అప్లోడ్ చేసుకోవడానికి ఈ ఆప్షన్స్ ఇచ్చాడు. తర్వాత కంపెనీ ప్రొఫైల్ చూసుకోవచ్చు, ఈ ఆప్షన్స్ ఇచ్చాడు. ఇవన్నీ ఎక్కడ ఉంటాయంటే మనం చూడవచ్చు. లెఫ్ట్ సైడ్ పైన చూడండి అప్పర్లో Tally Prime సిల్వర్. సో తర్వాత ఇంపోర్ట్ బ్యాంక్ స్టేట్మెంట్స్, ఈ ప్లేస్లో బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఇక్కడ టాలీ క్యాపిటల్ ఇచ్చాడు. ఇక్కడ కూడా పైన టాలీ క్యాపిటల్ ఇచ్చాడు. బ్యాంకులతో లోన్లు తీసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంది. తర్వాత ఎక్స్చేంజ్లోకి వెళ్తే ఇక్కడ మీకు లాగిన్, లాగౌట్ బ్యాంకు సంబంధించి కూడా ఆప్షన్స్ ఇచ్చాడు. సో తర్వాత హెల్ప్లోకి వెళ్తే ప్రొఫైల్, నీ కంపెనీకి సంబంధించిన profile, serial number, account I D, email I D కూడా ఇక్కడ ఇచ్చాడు. ఓకే, ఇలా మా ఈ ఆప్షన్స్ మనకు Tally Prime సిక్స్ పాయింట్ జీరోలో ఇచ్చారు. ఇది మా మనకి subject. So tomorrow invoice settings చెప్పేస్తాం, అక్కడికి టాలీ అనేది కంప్లీట్ అవుతుంది పూర్తిగా. ఓకే, క్లియర్ గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once.
No sir.
Yeah.